నా కూతురు పెళ్లి విషయంలో అడ్డుపడడానికి వాడేవాడు? వాళ్ళు ఇక్కడికి రావడం కాదు, నేనే అక్కడికి వెళ్ళి తాంబూలాలు ఇస్తాను. ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తాను.
ఎక్కడికి బాబు కత్తితో బయలుదేరావు?
ఆ నిశ్చితార్థం జరగడానికి వీల్లేదు వదినా. పూజకు ఆ నీచుని కట్టబెట్టడం పరమ కిరాతకం. ఎలాగైనా దాన్ని ఆపుతాను. అడ్డొచ్చిన వాళ్ళని నరికి పారేస్తాను.
నువ్వు ఆపాలని ప్రయత్నిస్తే నీకు మొదట అడ్డం వచ్చేది మీ అన్నయ్యే బాబు. ఆయన్ని నరికిన తర్వాతే నువ్వు ఇంకెవరినైనా నరకాలి.
వదినా,
నా కూతురు మెళ్ళో తాళి కట్టించడం కోసం నా మెళ్ళో తాళి తెంచుతావా బాబు? నీకు భయపడి వాళ్ళు తాంబూలాలు తీసుకోవడానికి వెనుకాడినా మీ అన్నయ్య మాత్రం ఇచ్చి తీరుతారు. ఆయన పట్టుదల గురించి నీకు తెలియంది కాదు. ప్రాణం పోయినా సరే మాట వెనక్కి తీసుకోరు. నీది అదే రక్తం. నిన్ను వెనక్కి తగ్గి ఓడిపోమ్మని అడగడం కూడా ధర్మం కాదు. కానీ బాబు, ఒకనాడు నువ్వు నన్ను అమ్మ అని పిలిచావు గుర్తుందా? ఇప్పుడు ఆ అమ్మగా నిన్ను అర్థిస్తున్నాను. నాకు తాళి భిక్ష పెట్టు బాబు. ఆ కార్యక్రమానికి అడ్డుపడనని నాకు మాటివ్వు.
అలాగే.
ఆవేశంలో మాట తప్పవు కదా బాబు.
లేదు వదినా, నీకిచ్చిన మాటనే తప్పను. ఆ నిశ్చితార్థాన్ని ఆపను. అలాగే శివాజీకి పూజకి పెళ్లి చేస్తానని మాటిచ్చాను. ఆ మాట కూడా తప్పను.
పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మా ఆహ్వానం. నువ్వు రామ్మా ఓ వేదమా, విడాకుల పత్రిక అందుకుని వెంటనే వేంచేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా.